ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
నీకు దేవుడు కనబడకపోతే లేడంటావురా? దేవుడు లేడా? ఒకసారి హై టెన్షన్ పవర్ పట్టుకోరా, వైర్ ఏడు వైర్ చంపేస్తుంది నిన్ను. ఎక్కడ ఇలాగ వైర్ని పట్టుకుంటే చంపేస్తుందా? కోపం వచ్చేస్తుంటుందిరా మిమ్మల్ని చూస్తుంటే. దేవుడు లేడనేవాడిని ఎవరిని చూసినా పిచ్చి కోపంరా. నిప్పు కనిపించదురా వైర్లోను, సైలెంట్గా ఉంది గాలిలో. పట్టుకో ఒకసారి. అందుకే కరెంట్ స్తంభం మీద నీ కాళ్ళు రెండు ముడుకుల దగ్గర తీసి రెండు దుమ్ములు అటు ఇటు పెట్టి మధ్య నీ కపాలాన్ని పెడతారు. హై పవర్ టెన్షన్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్న దగ్గర ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు నీ కపాలమును రెండు దుమ్ములు పెడతారు ఇలాగ, ఎందుకంటే దీన్ని టచ్ చేస్తే నువ్వు ఇలాగే ఉంటావురా అని.